గత ఏడాది కొన్ని ఐఐటీలలో సిఎస్సి బ్రాంచ్కి ప్రారంభ ముగింపు ర్యాంకులు మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఐఐటి రిజల్ట్ ఈరోజు వస్తున్నటువంటి సందర్భంగా గత ఏడాది ఓపెన్లో ఏ ర్యాంక్ వరకు మరి ఈ యొక్క సిఎస్సి బ్రాంచ్కి సీట్ వచ్చిందో గమనిద్దాం. ముంబై టాప్ ఒకటి నుంచి అరవై ఏడు వరకు ముంబైలోనే సీట్ వచ్చింది. ఢిల్లీలో పదహారుతో ప్రారంభమై నూట పద్దెనిమిది, మద్రాసు నూట నలభై రెండుతో ప్రారంభమై నూట నలభై ఎనిమిది వరకు, కాన్పూర్ నూట అరవై నాలుగు రెండు వందల డెబ్బై తొమ్మిది, రూర్కీ రెండు వందల ఎనభై నాలుగు నాలుగు వందల పన్నెండు, హైదరాబాద్ మూడు వందల డెబ్బై నాలుగు ఆరు వందల డెబ్బై నాలుగు, గౌహతి మూడు వందల తొంభై ఎనిమిది ఆరు వందల యాభై నాలుగు, తిరుపతి ఇరవై వేల సారీ రెండు వేల ఎనభై తొమ్మిది మూడు వేల ఏడు వందల ఒకటి. అంటే మంచి ర్యాంక్ దాదాపుగా అరవై ఏడు వరకు వస్తే ముంబైలో సీట్ వస్తుంది. ఢిల్లీ నూట పద్దెనిమిది, మద్రాస్ నూట నలభై ఎనిమిది. ఏదేమైనా కూడా టాప్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటే ఓపెన్లో సిఎస్సి మంచి బ్రాంచ్ మంచి ఐఐటిలో వస్తుంది friends. Please subscribe our channel. Thank you.